అయ్యా పొన్నం ప్రభాకర్ గారు ఆన్సర్ ఇవ్వు. ఎందుకు ఆగా మేఘాల మీద ఉరికినావు? గంతురకాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు ఏమైనా ఫైన్ వేస్తాడా? పొన్నం ప్రభాకర్ గారు ఆగా మేఘాలల్లా, భట్టి విక్రమార్క గారు, revanth reddy గారు ఓ విపరీతమైనటువంటి గింత ప్రేమలు ఎందుకు పుట్టుకొస్తున్నాయి మీకు? గంత ప్రేమలు ఎందుకు పుట్టుకొస్తున్నాయి అంటున్నా. వీళ్ళు చేసేవి ఈ నీచపు రాతలు. నేను వేరే దాని మీద కూడా పెద్దగా సీరియస్ తీసుకోను, కానీ ఒక మహిళలను అడ్డం పెట్టుకొని, నిజంగా బీజేపీలు కూడా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఒక అమ్మాయిలు జస్ట్ కొంత బ్లర్ చేసి మిగతా అమ్మాయిలంతా ఎస్ కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చిందా, నీ దగ్గర ప్రూఫ్ ఉందా? ఆ హీరోయిన్ నన్ను వాడుకున్నా ఎక్కడన్నా చెప్పిర్రా? ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చిర్రా? ఏ ఆఫీసర్ అన్నా ప్రెస్ మీట్ పెట్టి ఇది జరిగిందని చెప్తుర్రా? ఆడ జరుగుతుంది సిట్టు. సిట్ అంటే ఏంది? కాంగ్రెస్ పార్టీలో కొంతమంది పోలీసులు, ప్రభుత్వం సిట్ అంటే సిట్ అనేటోళ్ళు, స్టాండ్ అంటే స్టాండ్ అయ్యేటోళ్ళని తీసుకొచ్చి సిట్గా తయారు చేసి వాళ్ళు నడిపిస్తున్న డ్రామాలో వీళ్ళంతా లీకులు, కథలు, కార్ఖానాలు. మరి వాళ్ళే సిట్ అధికారులు ఒక ప్రెస్ మీట్ పెట్టరాదా? వాళ్ళు పెట్టకపోదురా ఇట్లాంటివి ఏమన్నా ఉంటే?